కలగంటిని నేను కలగంటిని, కలలో నా తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని నారాయణమూర్తిని మనసారా ప్రార్థిస్తున్నాను.
ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా చేయాలి, ప్రొఫెషనల్ స్టైల్లో కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కూడా ఈజీగా అర్థమయ్యేలాగా ఇవాళ వీడియో షేర్ చేయబోతున్నాను. చాలా మంది స్టాండ్ పెట్టి చేస్తూ ఉంటారు. ఇలాంటి స్టాండ్ అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మెరూన్ అండ్ పెసరపట్టు రంగు శారీ తీసుకున్నాను. ముందుగా పవిట అంచు భాగాన్ని తీసి ఇలా ఫోల్డ్ చేస్తూ వెళ్ళాలి. ఎంత సైజ్ అయితే ఫస్ట్ ఫోల్డింగ్ చేసామో అంతే సైజులో ఎన్ని ఫ్రిల్స్ వస్తే అన్ని ఫ్రిల్స్ ఇలా ఫోల్డ్ చేస్తూ ఇలా రబ్ చేస్తూ వెళ్ళాలన్నమాట. అలా చేయడం వల్ల ఫ్రిల్స్ నీట్గా కూర్చోవడమే కాకుండా శారీ డ్రాప్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అన్ని ఫోల్డ్ చేసి ఫ్రిల్స్ రెడీ చేసుకున్నాక క్లోతింగ్ క్లిప్స్ వస్తాయి. క్లిప్స్ ఉంటే ఆ క్లిప్స్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా రెండు లేదా మూడు క్లిప్స్ పెట్టుకుంటే సరిపోతాయి, అటు ఇటు కదలకుండా ఉంటాయి. ఇక నెక్స్ట్ బాడీ పార్ట్ తీసుకున్నాను. ఏ విధంగా అయితే మనము పళ్ళు పార్ట్లో ఫోల్డ్ చేసామో అదే విధంగా బాడీ పార్ట్లో కూడా ఒకే లెంత్తో ఇలా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. కుచ్చిళ్ళు సమానంగా ఉండేలా చూసుకోవాలి. కింద భాగంలో పై భాగంలో అటు ఇటు కదలకుండా ఉంటే కరెక్ట్గా కూర్చుంటాయి అన్నమాట. హెచ్చు తగ్గులు రాకుండా చూసుకోవాలి. ముందుగా కింద భాగంలో ఇక్కడ క్లిప్స్ పెట్టుకోండి. కొన్ని కొన్ని క్లిప్స్ పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటా వస్తే ఈజీగా ఉంటాయి, అలాగే కదలకుండా ఉంటాయి అన్నమాట.
అదేవిధంగా మళ్ళీ శారీని ఇలా ఒకదాని మీద ఒకటి కుచ్చిళ్ళు సెట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఒక ఫోర్ బ్లాంక్స్ వరకు శారీని వదిలిపెట్టాలి పవిట అంచు దగ్గర. ఇదిగోండి, ఈ పార్ట్ వరకు వదిలిపెట్టి ఇక ఇలా ఫోల్డ్ చేసి మధ్యకు ఉంచాలన్నమాట. ఈ విధంగా శారీని అనేది రెడీ చేసుకోవాలి.
అమ్మవారిని నిలబెట్టడం కోసం ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఈ వీడియో అనేది మీకు మొన్ననే షేర్ చేశానన్నమాట, డెకరేషన్ చేసేసి. చూడని వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక అమ్మవారి హస్తాలు రెడీ చేయాలి, పాదాలు రెడీ చేయాలి. ముందుగా పాదాలు అనేది పక్కన పెట్టేసి హస్తాలు రెడీ చేసుకోవాలి. అదే శారీలో నుంచి బ్లౌజ్ పీస్ను ఇలా సపరేట్ చేసుకొని హస్తాల వరకు ఇలా అంచులను ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల అమ్మవారికి బ్లౌజ్ కట్టినట్లుగా ఉంటుందన్నమాట. స్టాండ్ అనేది మనకు అవసరం లేకుండా ఈ విధమైన ఐడియాతో ప్రొఫెషనల్ స్టైల్లో బిగినర్స్ కూడా ఈజీగా అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా పిన్ చేసుకోవాలి. ఒకవేళ మీరు స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు సూదితోటి.
ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక హస్తాన్ని, ఇప్పుడు అభయహస్తము కంప్లీట్ అయింది, వరద హస్తాన్ని తీసుకున్నాను. అభయహస్తానికి కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది, వరద హస్తానికి కొంచెం చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఇలా వెనక భాగము ఫోల్డింగ్ వెళ్ళేలా చూసుకొని హ్యాండ్కి ఫోల్డ్ చేసుకొని అలా పిన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు హస్తాలు సిద్ధం చేసుకున్నాను. ఇక అమ్మవారిని నిలబెట్టడం కోసం శారీని మధ్య భాగంలో పెట్టానన్నమాట. పెద్ద అంచున్న భాగము కింది వైపు, చిన్న అంచున్న భాగము వెనక వైపు పెట్టి ఇలా ఒక పీఠాన్ని పెట్టి కరెక్ట్గా శారీ లెంత్ను మధ్య భాగాన్ని తీసుకొని పీఠం మీద ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకొని మధ్యలో ఉన్న పిన్నుని తీసి పక్కన పెట్టి ఎంత లెంత్ అయితే కుచ్చిళ్ళు వస్తాయో ఆ కుచ్చిళ్ళు కింద ఫ్రీగా ఉండేలాగా ముందు చూసుకోవాలి. లెంత్ను చూసుకొని కుచ్చులను కొంచెం కొంచెంగా విడదీసి సిద్ధం చేసుకోవాలన్నమాట. ఒక స్టీల్ది డబ్బా ఉంటుంది మన కిచెన్ లో ఉండే డబ్బాలు, అలాంటి డబ్బాలో కొన్ని బియ్యం పోసి ఈ విధంగా మధ్యలో పెట్టాలన్నమాట. ఆ తర్వాత ఇంకొక స్టీల్ బిందె తీసుకున్నాను, దాంట్లో కూడా బియ్యం పోసి ఇలా మూత పెట్టి ఆ తర్వాత రాగి చెంబును తీసుకొని రాగి చెంబుకు ఇలా స్టిక్ అనేది కట్టేసి సిద్ధం చేసుకున్నాను అనమాట. ఈ స్టీల్ డబ్బాలు రాగి చెంబు కనపడకుండా బ్లౌజ్ పీస్ తో ఇలా కవర్ చేసి పిన్ చేసి ఉంచుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి. కర్ర మీద హ్యాండ్స్ ఇలా వచ్చేలాగా అభయహస్తము వరద హస్తాన్ని కరెక్ట్ గా సెట్ చేసుకొని ఇలా హ్యాండ్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల హ్యాండ్స్ అనేది కరెక్ట్గా కూర్చుంటాయి. అలాగే అమ్మవారికి చాలా మంచి లుక్ వస్తుంది. అమ్మవారు పద్మాసనం మీద కూర్చున్నట్లు ఉంటారనమాట. ఇలా చేయడం వల్ల కింద ఫ్రిల్స్ కూడా చాలా ఎక్కువగా నీట్గా వస్తాయి. ఇలా ఫ్రిల్స్ని సైడ్కి ఇలా సెట్ చేస్తూ రావాలన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా గ్రాండ్గా పెద్ద లుక్తో వస్తుంది. ఇక పాదాలు సెట్ చేసుకోవాలి. వెనక భాగంలో వదిలిపెట్టిన ఫ్రిల్స్ని ఇటు సైడ్కి ఈ లెగుకి, అటు సైడ్ ఆ లెగుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంచు భాగము పాదాల దగ్గర వచ్చేలా చూసుకొని పిన్ చేసుకోవాలి. పిన్ చేసుకొని మిగిలిన క్లాత్ అంతా వెనక భాగానికి లోపలికి వెళ్ళేలాగా చూసుకోవాలన్నమాట. రెండవ సైడు లెగ్ కూడా ఇలాగే పెట్టాలి. అమ్మవారు పద్మాసనం మీద కూర్చున్నట్లుగా రెండు పాదాలు ముందుకు వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. రెండు ఈ విధంగా సెట్ చేసుకొని పిన్ చేసుకోవాలి. వెనక మిగిలిన క్లాత్ ఇలా కాళ్ల కిందికే ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఇక పవిట అంచు భాగాన్ని వెనక భాగం నుంచి ఇలా ముందుకు తీసుకొచ్చి ఇలా ఫోల్డ్ చేసి సెట్ చేయాలి. వెనక పళ్ళు భాగము ఇలా ముందుకు వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. కొంచెం సరి చేసుకుంటూ హ్యాండ్స్ని ఇలా కదపకుండా ఇలా సెట్ చేసుకోవాలి. అటు నుంచి ఇటు ముందుకు గొల్లభామ పైట అంటారు కదా,
అలా ఆ పవిటను ముందుకు తీసుకొచ్చి అక్కడ ఒక పిన్తో పినప్ చేసి సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత నడుముకు వడ్డానము లేస్ అనేది అలంకరించుకోవాలి. ఇలా లేస్ను అలంకరించుకొని నగల్ని అలంకరించుకోవాలన్నమాట. నగలు అలంకరించుకున్న తర్వాతనే అమ్మవారి కలశాన్ని, ముఖాలాన్ని సెట్ చేసుకుంటే సరిపోతుంది. అమ్మవారికి నగలు అలంకరించే ముందు కొంచెం పసుపు నీటిలో ఈ నగల్ని శుద్ధి చేసి ఆ తర్వాత అలంకరణ చేస్తే సరిపోతుంది. కలుషంలో జలాన్ని కానీ లేదా బియ్యాన్ని కానీ పోసి మంగళకరమైన వస్తువులతో అలంకరణ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక రూపాయి కాయిన్ వేసి ఇలా అలంకరణ చేసుకొని కుదిరితే మామిడాకులు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. కొబ్బరికాయని సెట్ చేసి అమ్మవారి ముఖాలన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇక చక్కగా అమ్మవారికి పూలమాలను సమర్పించుకొని ఇక డెకరేషన్ అనేది సిద్ధం చేసుకున్నాను. ఇలా అమ్మవారికి ఏనుగులు ఉంటే ఇరువైపులా పెడితే చాలా చాలా మంచిదన్నమాట. ఇక అరటి పిలకలు ఉన్న అవి కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్న అలా కూడా ఫ్లవర్స్ అరేంజ్ అమ్మవారిని అలంకరణ చేస్తున్నాను.
క్లాత్తో తయారు చేసిన ఫ్లవర్స్ కాబట్టి ఇలా చక్కగా అమ్మవారిని.
ఆ రోజు ఫ్రెష్ ఫ్లవర్స్ తోటి అమ్మవారి అలంకరణ చేసుకుంటే ఇవైతే చాలా మంచిది. ఫైనల్గా ఈ విధంగా అయితే అమ్మవారిని అలంకరణ చేశాను. ఇప్పుడే పూజలు అందుకోవడం కోసం ఆసీనురాలై గంభీరంగా కనిపిస్తుంది అమ్మవారు. చక్కగా ఉన్నారు కదూ. ఎలా అనిపించింది మీకు అమ్మవారు? ఇప్పుడే పద్మాసనం మీద కూర్చొని కమలంలో వికసిస్తున్న పుష్పంలాగా అమ్మవారు పూజలు అందుకోవడం కోసం ఇలా సిద్ధమై రెడీగా ఉన్నారు. స్టాండ్తో పని లేకుండా బిగినర్స్ కూడా ప్రొఫెషనల్ స్టైల్లో అమ్మవారి శారీ డ్రాపింగ్ ఈజీగా చేసుకోవచ్చు అని ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? ఈ వీడియో మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకా బాగా నచ్చింది అంటే మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకే నోటిఫికేషన్ అనేది అందుతుంది. అమ్మవారి దయ వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా అమ్మవారిని అలంకరణ చేసుకుని చక్కగా మీరందరూ ఆచరించాలని, ఆ తల్లి ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి వీడియోతో కలుస్తా. నేను మిస్ లోచన. అంతవరకు సెలవు. నమస్కారం. శ్రీమాత్రే నమః.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।